ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని AIS Bungalows దగ్గర అయితే ఉన్నాము. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి రాయపూడి విలేజ్ దగ్గర. అమరావతిలోని ఈ త్రీ ఈ ఫోర్ రెండు రోడ్ల మధ్యలో ఈ బంగ్లాస్ నిర్మాణం జరుగుతుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి కేఎంవి అనే కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. బంగ్లాస్ నిర్మాణం చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ కొన్ని ఒక బంగ్లా అయితే పూర్తి స్థాయిలో రెడీ చేస్తున్నారు ఫ్రంట్ సైడ్ వైపు. ఇంకా బ్యాక్ సైడ్ వైపు కూడా ఇంకో బంగ్లాని పూర్తి స్థాయిలో రెడీ రెడీ చేస్తున్నారు. అలాగే ఈ బంగ్లాస్ కి సంబంధించిన ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక బంగ్లా ఎస్ నైన్ అనే బంగ్లాకి పైన కాంక్రీటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ బంగ్లాస్ కి సంబంధించిన నేను పూర్తి స్టేటస్ అయితే చూపిస్తాను, ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి అని చెప్పి. అలాగే ఇక్కడ All India Service Officers towers నిర్మాణం కూడా కంప్లీట్ అయింది. ఆ టవర్స్ ఏంటంటే అవుట్ సైడ్ స్ట్రక్చర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఇంటర్నల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ టవర్స్ ప్రెసెంట్ ఈ వంద బంగ్లాస్ కి సంబంధించిన పూర్తి స్టేటస్ నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ నుండి టాప్ వ్యూలో ఈ బంగ్లాస్ అన్ని ఎలా కనిపిస్తున్నాయో మీరు చూడొచ్చు. ఈ బంగ్లాస్ కి బ్యాక్ సైడ్ లో ఉన్నవి వచ్చేసి టవర్స్ అన్నమాట. దాని బ్యాక్ సైడ్ లో ఉన్న ఊరు వచ్చేసి రాయపూడి విలేజ్. ఈ బంగ్లాస్ కి సంబంధించి అవుట్ సైడ్ స్ట్రక్చర్ వర్క్స్ చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. మీరు ఇక్కడ ఇంత ముందుతో పోల్చుకుంటే ఈ బిల్డింగ్స్ అన్ని మీరు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. స్లాబ్ వర్క్స్ అయితే దాదాపు కంప్లీట్ అయిపోయినాయి. ప్రెసెంట్ కొన్ని బంగ్లాస్ కి ఇంటర్నల్ వర్క్స్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఎస్ నైన్ అనే బంగ్లాకి పైన కాంక్రీట్ వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ నుండి మీరు చూడండి, ఇది ఎస్ నైన్ బంగ్లా. ఫ్రంట్ సైడ్ ఉన్న మొత్తం ఏంటంటే సెక్రటరీ బంగ్లాస్, బ్యాక్ సైడ్ లో ఉన్న బంగ్లాస్ వచ్చేసి ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్. ఈ ఏరియాలో మొత్తం వంద బంగ్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దాంట్లో సెక్రటరీ బంగ్లాస్ వచ్చేసి డెబ్బై ఐదు ఉంటాయి, ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ వచ్చేసి ఇరవై ఐదు ఉంటాయి. సెక్రటరీ బంగ్లాస్ ఒక్కొక్కటి నాలుగు వేల ఎస్ఎఫ్టీతో అయితే ఉంటుంది. ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లా ఒక్కొక్కటి ఐదు వేల ఎస్ఎఫ్టీతో అయితే నిర్మిస్తున్నారు. అలాగే ఇక్కడ ఒక బంగ్లా మీరు చూడండి, పూర్తి స్థాయిలో రెడీ చేస్తున్నారు. ఈ పూర్తి స్థాయిలో రెడీ చేసిన తర్వాత ఈ బంగ్లా ఒక డెమోలా పెడతారు. దీంట్లో నుండి ఏమైనా చేంజెస్ చేయాల్సి వస్తే వేరే బంగ్లాస్కి అయితే చేంజెస్ చేస్తారు. అంటే ఒక మోడల్ లాగా అది రెడీ చేస్తారన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి ఎస్ నైన్ బంగ్లాకి ఇప్పుడే కాంక్రీటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు పైన చిన్న బిట్లో. అలాగే ఇక్కడ ఎస్ నైన్ బంగ్లాకి కాంక్రీట్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఎస్ ఎయిట్ ఎస్ ఎయిట్ బంగ్లాకి కాంక్రీట్ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ నుండి ఫ్రంట్ సైడ్ వైపు ఉన్న ఎస్ వన్ నుండి ఎస్ ఫిఫ్టీన్ వరకు బంగ్లాస్ అన్ని చూడండి ఎలా కనిపిస్తున్నాయో.
ఈ బంగ్లాస్ అన్నిటి మధ్యలో ఏంటంటే అరవై వేల ఎస్ఎఫ్టీతో క్లబ్ హౌస్ నిర్మిస్తారు. చాలా వరకు ఈ బంగ్లాస్కి కాంక్రీట్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఈ బంగ్లాస్ నిర్మాణం వచ్చేసి జీ ప్లస్ వన్ ఫ్లోర్స్తో అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ ఒక రెండు బంగ్లాస్కి ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం కాంక్రీట్ చేశారు, అంటే స్లాబ్ వేస్తారు. ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన స్లాబ్ వేయడం కోసం ఒక బంగ్లాకి పిల్లర్స్ రెడీ చేసుకున్నారు. ఇంకో బంగ్లాస్కి పిల్లర్స్కి కాంక్రీటింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడొచ్చు. అలాగే దాని బ్యాక్ సైడ్లో ఉన్న బంగ్లాకి రీసెంట్గానే కాంక్రీట్ వర్క్స్ అయితే కంప్లీట్ చేశారు. ఈ బంగ్లాస్ అన్నిటికీ స్లాబ్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత ఇంటర్నల్ వర్క్స్ అయితే ఉంటాయి. ఇంటర్నల్గా ఏంటంటే ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ప్లంబింగ్ వర్క్స్ కానీ, ఫైర్ సేఫ్టీ వర్క్స్ కానీ అవన్నీ చేస్తారు. చేసిన తర్వాత ఈ బంగ్లాస్ ఏరియాలో మొత్తం ఇంటర్నల్గా రోడ్స్ నిర్మిస్తారు, స్ట్రీట్ లైట్లు కానీ అవన్నీ నిర్మించాల్సి ఉంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి కేఎంవి వాళ్ళకైతే వచ్చింది. కేఎంవి వాళ్ళు ఈ బంగ్లాస్ అన్ని నిర్మిస్తున్నారు. ఈ ఏరియాలో వంద బంగ్లాస్ నిర్మిస్తున్నారు కదా, అలాగే మినిస్టర్ బంగ్లాస్ పక్కనే ఇంకో పదిహేను బంగ్లాస్ నిర్మిస్తున్నారు. అవి కూడా సెక్రటరీ బంగ్లాస్ అన్నమాట. ఆ పదిహేను బంగ్లాస్కి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. మొత్తం నూట పదిహేను బంగ్లాస్ నిర్మిస్తున్నారు ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ కోసం. ఇక్కడ నుండి చూడండి మధ్యలో బంగ్లాస్ అన్ని ఎలా కనిపిస్తున్నాయో. అలాగే ఇక్కడ నిర్మిస్తున్న ప్రతి ఒక్క బంగ్లాకి ఫ్రంట్ సైడ్ వైపు ఏంటంటే సెక్యూరిటీ రూమ్ ఒకటి ఉంటుంది. అలాగే సర్వెంట్ రూమ్లు రెండు ఉంటాయి ఫ్రంట్ సైడ్ వైపు. సెక్యూరిటీ రూము, సర్వెంట్ రూమ్లు కలిపి మొత్తం చుట్టూ ఒక కాంపౌండ్ వాల్ కూడా నిర్మిస్తారు. కాంపౌండ్ వాల్ నిర్మించిన తర్వాత ఒక బంగ్లా కంప్లీట్ అవుతుంది. అలాగే ఇటువైపు ఉన్న కొన్ని బంగ్లాస్కి ఇంటర్నల్ డ్రైన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. కొన్ని బంగ్లాస్ చుట్టూ ఈ కాంపౌండ్ వాల్ నిర్మించడం కోసం ఆ పనులు కూడా చేస్తున్నారు. కాంక్రీట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుండి బ్యాక్ సైడ్ లో ఒక బంగ్లా కనిపిస్తుంది చూసారా, ఇది వచ్చేసి ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ అన్నమాట. ఈ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్ మొత్తం ఇరవై ఐదు ఉంటాయి కదా, దాంట్లో ఒక బంగ్లా పూర్తి స్థాయిలో రెడీ చేస్తున్నారు. ఇదే అనమాట పూర్తి స్థాయిలో రెడీ చేస్తున్న బంగ్లా ఇది. దీని ఫ్రంట్ సైడ్ వైపు చూడండి సెక్యూరిటీ రూము, అలాగే లెఫ్ట్ సైడ్ వైపు సర్వెంట్ రూము ఎలా ఉందో. దాని చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా వేశారు. ఈ బంగ్లాకి ఇంటర్నల్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి ఒక డెమో లాగా ఉంచుతారు. దీంట్లో ఏమైనా చేంజెస్ చేయాల్సి వస్తే వేరే బంగ్లాస్కి చేంజెస్ చేస్తారన్నమాట. ఇక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ బంగ్లాస్కి సంబంధించిన కొన్ని బంగ్లాస్కి కాంక్రీట్ వర్క్స్ చేయడం కోసం రెడీ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్క బంగ్లా ఎలా కనిపిస్తుందో మీరు చూడండి. ఇక్కడ మధ్యలో గ్యాప్ వస్తుంది చూసారా, ఇవన్నీ ఇంటర్నల్ రోడ్స్ వస్తాయి అన్నమాట.
అలాగే ఇవి వచ్చేసి all India service officers towers అన్నమాట. ఈ టవర్స్కి సంబంధించిన వర్క్స్ గతంలోనే డెబ్బై శాతం వరకు అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు అవుట్ సైడ్ స్ట్రక్చర్ వంద శాతం కంప్లీట్ అయిపోయింది. ఇంటర్నల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. పెయింటింగ్ వర్క్స్ కానీ అన్ని కాంక్రీట్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయింది అవుట్ సైడ్ వైపు. లోపల ఇంటర్నల్ వర్క్స్ అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. మొత్తం ఆరు టవర్లు ఉంటాయి. ఈ ఆరు టవర్లు ఏంటంటే జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ అయితే నిర్మించారు. ఈ ఆరు టవర్లలో నూట నలభై నాలుగు ఫ్లాట్లు ఉంటాయి. ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి, ఫైర్ ట్యాంక్ కానీ వాటర్ ట్యాంక్ కానీ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి పైన వైపు. అలాగే ఇక్కడ ఏఎస్ బంగ్లాస్ కానీ ఏఎస్ టవర్స్ కానీ రెండు పక్క పక్కనే ఉంటాయి. ఏఎస్ టవర్స్లో మొత్తం నూట నలభై నాలుగు ఫ్లాట్స్ ఉంటాయి. ఏఎస్ బంగ్లాస్ వచ్చేసి మొత్తం నూట పదిహేను బంగ్లాస్ ఉంటాయి. ఇక్కడ మొత్తం ఈ కంప్లీట్ అయితే ఏంటంటే ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ అందరూ ఒకే చోట అయితే ఉంటారు. ఈ ఆల్ ఇండియా సర్వీసెస్ ఆఫీసర్స్ అంటే ఇందులో ఏం కేటగిరీ వాళ్ళు ఉంటారంటే ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ కేటగిరీకి సంబంధించిన ఆఫీసర్స్ అందరూ ఒకే చోట అయితే ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.